శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 119వ కీర్తన 9వ వచనం బి భాగం. నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా నా పూర్ణ హృదయంతో నిన్ను వెదుకుచున్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి, దీవించి, ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నప్పుడు ఈ లోకంలో ప్రభువును కనుగొంటాం. ఆయన్ను జాగ్రత్తగా వెతకాలి, ఆయనకు మొరపెట్టాలి, ఆయనను గురించి మనం ప్రకటన చేయాలి, ప్రార్థించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీతి న్యాయములను అనుగ్రహించే దేవుని యందు విశ్వాసం కలిగి ఈ లోకంలో దైవ దీవెన పొందుకోవాలి అని మనం కోరుకొనవలెను. భక్తుడైనటువంటి దావీదు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞను అనుసరించి, దేవుని ఆజ్ఞలు, దేవుని శాసనములు మనకు దీవెనకరమైనటువంటివి. కాబట్టి ఆయనను అనుసరించి నడవడానికి మనం ప్రయత్నం చేయవలెను. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము అనగా దేవుని నుండి మనం దూరం పోకుండా, దేవుని ఆజ్ఞలను పాటించకుండా ఉండకుండా పాటిస్తూ ఆయన ఇచ్చే దీవెన పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడు తెలివి, జ్ఞానము, వివేచన, ఆరోగ్యము, ఆశీర్వాదము, సకల సంపదలు ఈ లోకంలో మనం పొందుకోగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దైవాజ్ఞకు లోబడుతూ దేవుడిచ్చే దీవెన పొందుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించి ధన్యత మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.